నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం నందు రైతులకు గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడుతున్నట్లు రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ విషయమై అగ్రికల్చర్ ఏవోను విచారించగా మండలంలో దళారీలు రైతులకు ధాన్యం గిట్టుబాటు ధర తక్కువ ఇస్తున్నారు అనే ఉద్దేశంతోనే ధాన్యం విక్రయ కేంద్రాలను ప్రభుత్వం ఏర్పాటు చేసిందని, దీనికి సంబంధించి ఒక పుట్టీకి పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు ధాన్యం విక్రయ కేంద్రాలు వెచ్చిస్తున్నాయని వివరించారు.
ఈరోజు మనము విడవలూరు మండలంలో పదకొండు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటం జరిగింది. దాదాపు మనకి రెండు రకాల వెరైటీస్, గ్రేడ్ ఏ రకం ఉంది. గ్రేడ్ ఏ కింద వచ్చేసి బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు, కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది రకాలు, అలాగే షుగర్లెస్ నూట K R N R one five zero four eight మూడు రకాలు ఉన్నవి. ఈ మూడు రకాలు వచ్చేసి గ్రేడ్ ఏ కింద వస్తాయి. వీటి యొక్క ప్రభుత్వం నుంచి మద్దతు ధర కానీ చూసుకున్నట్టయితే పుట్టుకొచ్చేసి పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు మనకి మద్దతు ధర ప్రకటించడం జరిగింది. ఇప్పుడు దాకా మనము ఈ మూడు వెరైటీస్ ఎక్కువగా ఉన్నవి. ఈ పదకొండు ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా మనం రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. టోటల్గా కానీ చూసుకున్నట్టయితే మనము దాదాపు విడవలూరు మండలంలో రెండు వేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మనం ఇంతవరకు కొనుగోలు చేయడం జరిగినది. చాలా వరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జేసీ గారు కానీ కలెక్టర్ గారు ఇన్వాల్వ్ అయ్యి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా లారీలు చేయటం కానీ, బ్యాంక్ గ్యారెంటీలు అరేంజ్ చేయడంలో కానీ చేయటం త్వరితగతిన ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుకూలంగా ఇక్కడ సొసైటీల సీఈఓ ద్వారా అట్లనే విఏ ద్వారా షెడ్యూలింగ్ ఇవ్వటము, టైంలో లారీలు పంపి జీపీలు గ్యా గ్యారెంటీలు ఇవ్వటము, అట్లనే జీపీఎస్లు అరేంజ్ చేసి మన సకాలంలో మనం రైతులకు న్యాయం చేయడం జరిగింది. దాదాపు ఇప్పటికి ఎనభై ఐదు శాతము వరి కోతలు కూడా అయిపోయినవి. బీపీటీలు అయితే అంత వరి కోతలు అయిటం జరిగిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా కేఎన్ఎం షుగర్లెస్ వెరైటీలు మాత్రమే ఉన్నవి. కొంతమంది అయితే కేఎం పదహారు ముప్పై ఎనిమిది కూడా మనకి ధాన్యం కొనుగోలు కేంద్రం ద్వారా ధాన్యం అమ్ముకోవడం జరుగుతుంది.